హాయ్ అండి, ఈరోజు వీడియోలో బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా piping ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా నార్మల్ పాదంతోనే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఎవరైనా బ్లౌజ్ చూస్తే ఫినిషింగ్ చూసి ఏ బొటిక్లో కుట్టించావో అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకటి వచ్చేసి నేను ఇన్విజిబుల్ piping వేశాను, ఇంకోటి వచ్చేసి నేనైతే నార్మల్గా వేశాను. ఎలా వేసినా కూడా ఫినిషింగ్లో కానీ ఏ మాత్రం కూడా కొంచెం కూడా డిఫరెన్స్ రాదు, అంత బాగుంటుంది. చూడండి ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో. నెక్ రౌండ్గా, కింద కూడా ఎక్కడా కూడా ఖర్చు అనేది బయట కనిపించకుండా ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. సో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేను ఎలా కుట్టాను, ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి డాట్స్ వేసేసుకుంటాం కదా, డాట్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చూసుకోవాలి ఎంత ఎక్కువ వచ్చింది అని. ఎందుకంటే మళ్ళీ piping వేస్తాం కదా, కొంచెం కిందకి దిగుతుంది, అందుకని చెప్పేసి. సో నేనైతే క్రాస్గా కట్ చేస్తున్నానండి. నేను అయితే బొటిక్లో చాలామంది ఏం చేస్తారంటే కటింగ్ చేసేటప్పుడు నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తారు షేప్ రావడానికి. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు షేప్ రావడానికి కట్ చేస్తాను, అదే డిఫరెంట్. అయితే నార్మల్గా మన బ్లౌజ్కి పట్టి అతుకుతాం కదా కింద నడుము దగ్గర, అయితే పట్టి అతుక్కునే ముందు ఒక piping అనేది యాడ్ చేసుకున్నారంటే ఖర్చు కనిపించకుండా బొట్టిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. సో నాకైతే పొడుగు సరిపోవట్లేదని చెప్పేసి ఈ క్లాత్ అయితే ఇలా యాడ్ చేశానండి. ఇది వచ్చేసి వన్ సైడ్ కూర వచ్చిన క్లాత్, వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఒక వన్ ఇంచ్ ఉంచేసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేసేస్తున్నాను. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది ఎంత పొడుగు ఇస్తుందో చూసుకోవాలి. ఫ్రిల్లు పెట్టాలండి డాట్ వచ్చిన చోట, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే కట్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఉన్న ఇలాగా గోల్డ్ కలర్ క్లాత్, గోల్డ్ అయితే గోల్డ్, సిల్వర్ అయితే సిల్వర్, ఏదైనా సరే స్ట్రేట్గా ఉన్న క్లాత్ సరిపోతుంది, క్రాస్ అవసరం లేదు. అయితే నార్మల్ పాదంతోనే ఇలాగా చూసారా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో థ్రెడ్ పక్కనే పడేటట్టు కొద్దిగా లూజ్ వచ్చినా కూడా వదిలేయండి, ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ వేస్తాం కదా బ్లౌజ్ మీదకి వెళ్ళిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే లూజ్ వచ్చేసిందని చెప్పేసి మాకు రావట్లేదు నార్మల్ పాదంతో అని చెప్పేసి వదిలేస్తారు. అదేం అవసరం లేదండి, ఫస్ట్ మనకి లూజ్ కుట్టు వస్తుంది, తర్వాత మనకి చాలా బాగా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాగా ఎంత పొడుగు కావాలో అంత కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకుంటాను, లేదంటే కుట్టిన తర్వాతనే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలాగా వీపు మీద పెట్టేసుకుని మన చేతి వాళ్ళు పట్టి ఎటైతే మీకు వీలుగుంటుందో అటు ఇలాగ థ్రెడ్ పక్కనే పెట్టుకుంటూ కుట్టు అనేది వెళ్ళిపోవాలి. చూడండి ఈసారి నాకు ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే అసలు చాలా నీట్గా వచ్చేస్తుందండి ఇన్విజిబుల్ piping అనేది. ఫస్ట్ టైం మనకు లూజ్ వచ్చినా రెండోసారి మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ మొత్తం కూడా క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేయండి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఈ పట్టీని జాయిన్ చేసేద్దాం.
ఈ పట్టీని ఇలాగ ఇటువైపుకి మన కూర అనేది మనకి రైట్ సైడ్కి ఉండాలి. ఇటువైపుకి ఖర్చు అంత పాదమించి కదా. ఈసారి ఇంకా నీట్గా వస్తుందండి piping అనేది. చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇక్కడ. ఎందుకు నీట్గా వస్తుంది అనుకున్నారు, మనం కుట్టు వేసే కొద్దీ మనకి థ్రెడ్ అనేది టైట్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. దానివల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అందుకనే ఫస్ట్ టైం మీకు లూజ్ వచ్చినా కూడా బాధపడకండి, తర్వాత తర్వాత నీట్గా వచ్చేస్తుంది. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఫోల్డింగ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే పడేటట్టు, అదేవిధంగా థ్రెడ్కి క్లాత్కి మిడిల్లో పడే పడేటట్టు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇంత బాగా కుట్టుకున్నారంటే మీరు నిజంగా సరే అసలు బొటిక్ కూడా పెట్టేయచ్చు, అంత బాగుంటుంది. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలాగ ఒక్కసారి piping వేసి చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. సో అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ నేను హెమ్మింగ్ చేయించేస్తాను. హెమ్మింగ్ చేయించేస్తే మనకి బయటికి ఏం ఖర్చులు ఏం కనిపించవు, కుట్టు కూడా కనిపించదు. సో ఇప్పుడైతే ఇది అయిపోయింది కదా, నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎంత బాగా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి నెక్కి నెక్కి మీరు ఇన్విజిబుల్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే నార్మల్గా చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. షోల్డర్ భుజాలు జారకుండా మనకి ఇలాగా స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేయండి. భుజాలు అనేవి అస్సలు జారవు. ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, నెక్ వైపుకి కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేసేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నానండి. నెక్కి వేస్తున్నాను కదా, ఖచ్చితంగా క్రాస్గానే ఉండాలి, స్ట్రేట్గా అస్సలు ఉండకూడదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి పావు ఇంచు వరకు అయితే ఇలాగా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి ఇలాగా. ఓకేనా, ఒకటిన్నర ఇంచులు అయితే సరిపోతుంది. సో రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా ఇలాగా, అంటే రెండు పీసులు కావాలి నాకు, డీప్ నెక్ కదా బాగా, అందుకని చెప్పేసి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇక నీట్గా కట్ చేసేద్దాము. సో ఇది అయిపోయిన తర్వాత రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని జాయిన్ చేసేసేయండి. అన్ని పీసులు కూడా అంతే, అలాగే జాయిన్ చేసేయాలి. ఇది కూడా అంతే, ఇది కూడా నీట్గా ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని కట్ చేసేయండి. అయిపోయింది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఇలా వన్ సైడ్ మొత్తం ఇలాగా మీకు ఎంత కావాలో అంత తీసేసుకోవచ్చు. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇలాగా వన్ ఇంచ్ ఉంచుకుని క్లాత్ని మిగతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసేయండి. అంతే, ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మీరు ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నేనైతే ఇలా కాజా పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను అంతే. ఇలాగా నిదానంగా ఎక్కడ సాగదీయకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఎలాగ ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అలాగే ఇలా చిన్నగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూస్తున్నారు కదా ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇక్కడ కూడా అంటే రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే నెక్ అనేది సాగిపోతుంది, అందుకని చెప్పేసి మీరు సాగదీయకండి. ఇలా మొత్తము ఇలాగా రౌండ్ తిరిగే చోట కూడా మీరు సాగదీయకండి అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి అలాగా ఇలాగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి, చాలా బాగుంటుంది థ్రెడ్ అనేది. నార్మల్ పాదంతో అయితే ఇంకా బాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేసానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో, సన్నగా వస్తుందండి, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. సో ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇదంతా కూడా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఇంకొక సైడ్ నేనైతే స్టిచ్ వేయనండి, నేను హెమ్మింగ్ చేయించుకుంటాను. అలా చేస్తేనే మనకి బయటికి ఏమి అంటే మనం డైలీ యూజ్ చేయం కాబట్టి బ్లౌజులు ఊడిపోయే ఛాన్సెస్ ఏమి ఉండవు. హెమ్మింగ్ డైలీ వేర్ మీద బ్లౌజెస్ అయితే మాత్రం సైడ్కి ఇంకో కుట్టు వేసేస్తే సరిపోతుంది, కానీ నేనైతే హెమ్మింగ్ చేయించుకుంటాను. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇలా నేను చెప్పిన టిప్స్తో కనుక మీ బ్లౌజులు కుట్టుకున్నారంటే మాత్రం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఎండింగ్లో ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ ఇచ్చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. సో మనకి ఇంకొక సైడు మనం హెమ్మింగ్ చేసేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ తోటి చాలా అందమైన piping అయితే రెడీ అయిపోతుంది. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.